హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి ఆలోచిస్తూ, అసలు హర్ష ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? రేపటి వరకు మంచి బతుకమ్మని చేస్తే ఏది కావాలన్నా అది ఇస్తానని హర్ష ఎందుకన్నాడు? ఈ రోజు కనుక మంచి బతుకమ్మని చేస్తే ఖచ్చితంగా హర్షని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కావాలని అడుగుతుంది. ఆ తర్వాత హర్ష కూడా ఏం ఆలోచించకుండా ఆ రోజాకి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా ఇస్తాడు. అది జరగడానికి వీల్లేదు. రోజా, నీకంటే మంచి బతుకమ్మను నేను చేస్తాను. హర్ష దగ్గర మంచి పాయింట్స్ కొట్టేసి ఇక నాకు రాజమణిహారం కావాలని కోరుతాను. ఇక నాకేమో రాజమణిహారం సొంతమవుతుంది అని అనుకుంటూ రమాదేవి సంతోషపడుతుంటే, ఇంతలో జగదీష్ కోపంతో, రమాదేవి, నా బిడ్డ చెప్పిన మాటలను పట్టించుకోకుండా రోజాకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు కదా. నిన్ను ఈ స్థాయికి రప్పించింది నేను. అలాంటిది నా బిడ్డ గురించి ఆలోచించకుండా ఆ రోజా గురించి ఆలోచిస్తున్నా కదా. నువ్వేంటో, నీ పుట్టుకేంటో, నీ బాగుతమేంటో అన్నీ నాకు బాగా తెలిసే. నిన్ను వదిలిపెట్టని రమణమ్మ అనుకుంటూ జగదీష్ కోపంతో ఇక రమాదేవి దగ్గరికి వచ్చి, రమణమ్మ, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అడుగుతున్నాను. నా బిడ్డనిచ్చి అరుణ్కి పెళ్లి చేస్తావా లేదా? ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు? అప్పుడే చెప్పాను కదా, రోజాకి అరుణ్కి పెళ్ళైంది, వాళ్ళిష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ దీక్షకు అరుణ్కి పెళ్లి చేయడం ఏంటి అన్నయ్య? నా మాట విని దీక్షకు మంచి సంబంధం చూస్తాను, నువ్వేం టెన్షన్ పడకన్నయ్యా. అవునా రమాదేవి, నా బిడ్డకు మంచి సంబంధం చూస్తావా? సరే అయితే, నువ్వు కూడా గతంలో ఎన్ని పాపాలు చేశావో, ఎందరిని చంపావో, ఎవరి దగ్గర నువ్వు పనిచేశావో అన్ని విషయాలు హర్షకి చెప్పమంటావా? ఏంటన్నయ్యా బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అవును చెల్లమ్మా, బ్లాక్మెయిల్ చేస్తున్నాను. నిన్ను ఈ స్థాయికి రప్పించింది నేను. అలాంటిది నా గురించి పట్టించుకోకుండా ఆ పరాయిదైన రోజా గురించి పట్టించుకుంటున్నావు అంటే నీ ఉద్దేశమేంటో ఇప్పుడు అర్థమైంది చెల్లమ్మా. ఆ రోజా ఏమో రాజసంస్థానానికి చెందిన యువరాణి కాబట్టి, ఆమె దగ్గర రాజమణిహారం ఉంది కాబట్టి అందుకే కదా తనకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు. నీ బుద్ధేంటో అర్థమైంది చెల్లమ్మా. నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా చెల్లమ్మా, ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తారంటే వాళ్ళ దగ్గరికి వెళ్తావు. అలాంటిది నీ నీచ బుద్ధేంటో నాకు తెలీదా చెల్లమ్మా? ఏంటన్నయ్యా ఊరుకుంటున్నాను కదా అని తెగరెచ్చిపోయి మాట్లాడుతున్నావు? అవును చెల్లమ్మా, నేను కూడా ఆవేశంతో రెచ్చిపోయి మాట్లాడుతున్నాను. అల్లుడికి బిడ్డకు పెళ్లి చేస్తానని మాటిచ్చావు. చివరికి ఆ రోజా పెళ్లి చేసుకుని ఇంటికొచ్చింది. ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంటి అని అడిగితే మంచి అబ్బాయిని చూసి దీక్షకు పెళ్లి చేస్తానని చెప్తున్నావు కదా, అది నేను జీర్ణించుకోలేకపోతున్నాను చెల్లమ్మా. ఏంటన్నయ్యా బ్లాక్మెయిల్ చేస్తున్నావా? ఈ విషయాన్ని వెంటనే హర్షకు చెప్పాలనుకుంటున్నావా? చెప్తే చెప్పన్నయ్యా.
నువ్వు కూడా గతంలో ఎందరిని మర్డర్ చేశావో అన్ని విషయాలు కూడా హర్షకు చెప్పేస్తాను. ఇక మనిద్దరమేమో జైల్లో కూర్చొని చిప్పకుడు తిందాం. ఒక్కదాన్నే పాపాలు చేసినట్టుగా మాట్లాడుతున్నావేంటన్నయ్యా? నువ్వు కూడా పాపాలు చేసావు కదా. నువ్వు నా రహస్యాలు చెప్తే నేను కూడా నీ రహస్యాలు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్విలా నన్ను బ్లాక్మెయిల్ చేస్తావని తెలుసన్నయ్యా, అందుకే నా దగ్గర ఒక ఫోటోను దాచిపెట్టుకున్నాను. గతంలో రాజావారిని మర్డర్ చేశావు కదా అన్నయ్య, ఆ ఫోటో నా దగ్గరుంది, జాగ్రత్తగా భద్రపరిచాను. ఇప్పుడు ఏం చేస్తావో చెప్పన్నయ్యా, నీకే వదిలేస్తున్నాను అని అనేసరికి ఇక జగదీష్ టెన్షన్ పడుతూ, ఇదేంటి ఈ రమాదేవి నాకే రివర్స్గా జలక్కిచ్చింది? ఈ ఫోటో చూపించి దీన్ని బ్లాక్మెయిల్ చేయాలనుకుంటే ఇదే నన్ను బ్లాక్మెయిల్ చేసి నోరు మూయించేలా పడేసింది. ఇప్పుడు నేను సైలెంట్గా ఉండడమే బెస్ట్, లేకపోతే ఇది కోపం వస్తే హర్షకు అన్ని విషయాలు చెప్పేస్తుంది. ఇక ఇద్దరం జైల్లో చిప్పకుడు తినాల్సిన పరిస్థితి వస్తుంది అనుకుంటూ జగదీష్ ఆలోచిస్తుంటే ఇక రమాదేవి గట్టిగా నవ్వుతూ, ఏంటన్నయ్యా గతంలో నేను చేసిన పాపాలు హర్షకి చెప్తా అన్నావు కదన్నయ్యా, మరి ఇప్పుడేమైంది మౌనంగా ఉండిపోయా? నీ బిడ్డను నా అరుణ్కిచ్చి పెళ్లి చేస్తే ఆస్తి మొత్తం మీకే దక్కుతుందని ప్లాన్ చేశారు కదా, అలాంటి పరిస్థితి ఎన్నటికీ రాదన్నయ్యా, వెళ్ళిపోయి నుంచి అని అనేసరికి ఇక జగదీష్ కోపంతో, తలదించుకునేలా చేశావు కదనే, నిన్ను వదిలిపెట్టను. ఈ విషయాన్ని వెంటనే వేణుగోపాల్కి చెప్తాను, అప్పుడు వాడే నీ సంగతి చూసుకుంటాడు అనుకుంటూ వెంటనే ఇక జగదీష్ వేణుగోపాల్కి ఫోన్ చేసి, హలో వేణుగోపాల్, ఎక్కడున్నావు? ఏంటి జగదీష్ ఇన్ని రోజులకు ఈ బావ నీకు గుర్తొచ్చాడా? అంటే అది బావా, ఏం చేయమంటావు, బిజినెస్కి సంబంధించిన విషయాలన్నీ నేను చూసుకోవాలి కదా బావా, అందుకే ఫోన్ చేయలేకపోతున్నాను. అవును జగ్గడు, రమణమ్మ ఎక్కడుందో జాడ తెలిసిందా? అవును బావా, ఆ విషయం గురించే నీకు ఫోన్ చేశాను. మా చెల్లె ఎక్కడుందో తెలిసిపోయింది బావా, నేను ఒక అడ్రస్ పంపిస్తాను, అక్కడికి రా బావా. ఏందిరా జగ్గడు, నా రమణమ్మ ఎక్కడుందో తెలిసిపోయిందా? అడ్రస్ పంపరా, త్వరగా వస్తాను. సరే బావా, ఫోన్లో అడ్రస్ పంపుతాను, నువ్వు త్వరగా వచ్చేసేయ్. అలాగేరా జగ్గడు, త్వరగా వచ్చేస్తాను అనుకుంటూ ఇక వేణుగోపాల్ సంతోషంతో రమాదేవి ఫోటోను చూసి, ఎక్కడున్నావే రమణమ్మ, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవాలని ఎలా అనిపించిందే? మన బిడ్డ మొహం చూసైనా నా దగ్గర ఉంటావని అనుకున్నాను, ఇక నీ దగ్గరికి వస్తున్నానే, నిన్ను వదిలిపెట్టను అనుకుంటూ వేణుగోపాల్ ఇక హర్ష వాళ్ళింటికి రాగానే, ఇదేంటి నా రమణమ్మ ఇంత పెద్ద ఇంట్లో ఉంటుందా? అయినా దీనికంత సీన్ లేదులే, అందరిళ్లలో పాచి పనులు చేసుకుంటుంది కదా, ఈ ఇంట్లో కూడా పాచి పనులు చేసుకుంటూ ఈ ఇంట్లోనే ఉంటుందేమో అనుకుంటూ వేణుగోపాల్ ఇక లోపలికి వస్తుండగా ఇంతలో వాచ్మెన్ చూసి, ఎవర్రా నువ్వు, డైరెక్ట్ లోపలికి రావాలని చూస్తున్నావేంట్రా? ఏందయ్యో అలా మాట్లాడుతున్నావు, నా జగ్గడు ఈ అడ్రస్కే ఇచ్చాడు, అందుకే ఇక్కడికి వచ్చాను. రై జగ్గడు ఎక్కడున్నావురా, త్వరగా బయటికి రారా అని గట్టిగా కేకలిస్తుంటే ఇదంతా జగదీష్ విని, బామ్మర్ది ఇక నువ్వు వచ్చావు కదా, రమాదేవి సంగతి ఏమవుతుందో, ఇక నిన్ను చూసి టెన్షన్ పడుతూ చెమటలొచ్చేస్తాయి అనుకుంటూ జగదీష్ సంతోషంతో ఇక వేణుగోపాల్ దగ్గరికి వచ్చి, బావగారు ఎలా ఉన్నారు? బానే ఉన్నారు కదా? ఏం బాగున్నానురా జగ్గడు, నీకు తెలుసు కదా నీ చెల్లె నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అప్పటినుంచి నీ కోడల్ని నేనే చూసుకుంటున్నాను. అయ్యో అవునా బావగారు, సరే బావగారు, అయినా ఇలా రోడ్డు మీద మాట్లాడడం ఎందుకు, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అనుకుంటూ జగదీష్ సంతోషంతో ఇక ఇంట్లోకి తీసుకురాగానే ఇంతలో హర్ష చూసి, ఎవరు జగదీష్, మీ బంధువులా? అంటే అది బావగారు, మీరు ఎలా అనుకుంటే అదే బావగారు. ఇంతలో వేణుగోపాల్ కోపంతో, ఏంటి జగ్గడు, అయినా అతనితో ఏం మాట్లాడుతున్నావు? నువ్వు అతన్ని పట్టుకొని బావగారు అని ఎందుకంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నావు? నీకు విషయం చెప్పాలి బావగారు అంటే అది అని అంటుండగా ఇంతలో రమాదేవి చూసి, ఇదేంటి మా అన్న నా మొదటి భర్తను ఇంట్లోకి తీసుకుని వచ్చాడు? ఈ విషయం గనుక హర్షకు తెలిసిందనుకో ఇక నన్ను ఇంట్లో ఉంచడు. అంటే కావాలని అన్నయ్య ఇదంతా పని చేశాడని అర్థమైంది. దీక్షని ఇంటి కోడలుగా తీసుకోవట్లేదనే కదా, అందుకే ఈ పంతంతో నా మొదటి భర్తను తీసుకునొచ్చాడు. అన్నయ్య నువ్వింత కుట్ర పన్నుతావని అస్సలు ఊహించలేదు. కరెక్ట్ టైంకి హర్ష కూడా ఇంట్లో లేడు అనుకుంటూ రమాదేవి ఇక కిందికి రాగానే ఇంతలో వేణుగోపాల్ చూసి, ఏంటి రమణమ్మ, ఈ ఇంటికి పని మనిషిగా పనిచేస్తావనుకున్నాను కానీ నువ్వేంటే యువరాణిలా ఉన్నావు? ఎన్ని రోజులు నా నుంచి దూరంగా ఎందుకు వెళ్ళిపోయావే? మన బిడ్డ గురించి ఒక్కసారైనా ఆలోచించాలి కదనే. ఇక రమాదేవి కోపంతో, రే ఎవడ్రా నువ్వు నన్ను రమణమ్మ అని ఎందుకు పిలుస్తున్నావురా? ఇంకోసారి నన్ను రమణమ్మ అని పిలిచావనుకో నా చేతులతోనే నిన్ను మెడపట్టి బయటికి గెంటేస్తాన్రా. ఇది విని వేణుగోపాల్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావే? ఇప్పుడు చెప్తున్నాను విను వేణు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, అందుకే బిడ్డను గాని నీ నుంచి దూరంగా వచ్చాను. నేను హర్ష అనే అతన్ని పెళ్లి చేసుకొని ఇప్పుడు హాయిగా దర్జాగా యువరాణిలా ఉన్నాను. మళ్ళీ ఏం మొహం పెట్టుకొని ఇంటికి వచ్చావు? వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. ఇక జగదీష్ కోపంతో, ఏంటి రమాదేవి, నీ భర్తను పట్టుకొని అలాగేనా మాట్లాడడం? అలా మాట్లాడకూడదు రమాదేవి, తప్పు కదా. ఎలాగైనా మళ్ళీ బావగారి ఇంటికే కదా వచ్చేది. ఇక వేణుగోపాల్ గురించి అన్ని విషయాలు చెప్తాను. ఇక నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు రమాదేవి. నా బిడ్డను కాదనకుండా వేరే అతనికిచ్చి పెళ్లి చేస్తానని ఎలా అంటావు రమాదేవి? ఈ ఆస్తి మొత్తం నా గుప్పెట్లోకి రావాలంటే అల్లుడు గారు నా బిడ్డను పెళ్లి చేసుకోవాలి. అప్పుడే కదా అన్ని రహస్యాలు దాస్తాను. లేకపోతే నీ విషయాలు మొత్తం గుట్టురట్టు చేస్తాను. ఆలోచించుకో రమాదేవి, నీ గత రహస్యాల్ని హర్షబావకి చెప్పమంటావా? లేకపోతే అల్లుడికి నా బిడ్డకు పెళ్లి చేపిస్తావా? అది నీ ఇష్టం, నీకే వదిలేస్తున్నాను రమాదేవి. ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, ఇదేంటి మా అన్న నన్ను చిక్కుల్లో పడేశాడు.
ఆస్తి కోసం ఎంత తెగబడతాడని అనుకోలేదు. ఏంటి చెల్లమ్మా, ఏం ఆలోచిస్తున్నావు? నీ బుద్ధేంటో నాకు బాగా తెలుసు. ఆస్తి కోసం ఎంత తెగబడ్డాడా అని ఆలోచిస్తున్నావు కదా. అవును రమాదేవి, నిన్ను ఈ స్థాయికి రప్పించింది నేను. ఎంతో కష్టపడ్డాను. కానీ నా గురించి పట్టించుకోకుండా పరాయిదైన రోజా గురించి ఆలోచిస్తున్నావు. అది నేను జీర్ణించుకోలేకపోతున్నాను. అందుకే కోపంతో వేణుగోపాల్కి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పాను. పాపం వేణుబావగారు కూడా ఇక్కడికొచ్చారు. ఇక నిన్ను కూడా చూశాడు. ఇక నీ గురించి హర్షకు చెప్తాడు. ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. వద్దన్నయ్య, అలాంటి పని చేయకు. నువ్వేం చేయమంటే అదే చేస్తాను. ఎప్పుడు చెప్తున్నానన్నయ్య, నీకు మాటిస్తున్నాను. దీక్ష నాకు ఎన్నటికైనా నా కోడలవుతుంది. నా అరుణ్కి దీక్షకు తప్పకుండా పెళ్లి చేస్తాను. చెల్లమ్మ, నీ మాటలు వినే ఓపిక లేదు. ఇలాంటి విషయాలు నాకు ఎన్నోసార్లు చెప్పావు. అయ్యో, అంత మాట నకన్నయ్య, 2 రోజుల్లో పెళ్లి చేస్తాను, నా మాట విను. 2 రోజుల్లో అరుణ్ దీక్ష మెడలో తాళి కట్టకపోతే ఇక నా రహస్యాలన్నీ హర్షకు చెప్పేసేయ్. ఇక జగదీష్ నవ్వుతూ, ఇప్పుడు నచ్చావు రమాదేవి. ఈ మాట ఏదో అప్పుడే చెప్తే బాగుండేది కదా, ఇంతవరకు తీసుకొచ్చావు కదా. సరే అయితే రమాదేవి, వేణుగోపాల్ సంగతి నేను చూసుకుంటాను. ఇక నువ్వు రూమ్లోకెళ్ళు. రే వేణుగా, లేరా, మర్యాదగా బయటికి పో. ఏంటి బామ్మర్ది, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఇందాక బావా బావా అని పిలిచావు, ఇప్పుడేంది రారా పోరా అంటున్నావు? అవునరా, నిన్ను అలాగే పిలుస్తాను, మర్యాదగా చెప్తున్నాన్రా, బయటికి వెళ్ళు. లేకపోయినావనుకో నీ బిడ్డను పైకి పంపిస్తాను, అర్థమైంది కదా? ఇప్పుడు అర్థమైంది జగ్గడు, రమణమ్మతో చేతులు కలిపి నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నారు కదా. మీరు చేసిన పాపాలన్నీ ఎన్నటికైనా అందరికీ చెప్తాను అనుకుంటూ వేణుగోపాల్ బాధతో వెళ్తుంటే ఇంతలో చిత్రవతి చూసి, ఈ వేణుగోపాల్ని ఎక్కడనో చూసినట్టుంది కదా, గుర్తొచ్చింది, రమణమ్మ భర్త కదా. ఈ ఇంటికి ఎందుకొచ్చాడు, మళ్ళీ బాధతో ఎందుకు వెళ్తున్నాడు? ఈ జగ్గడు రమణమ్మ కలిసి ఈ వేణును ఏం బ్లాక్మెయిల్ చేశాడో, అందుకే బాధతో వెళ్తున్నాడు అనుకుంటూ చిత్రవతి ఇక వేణుగోపాల్ దగ్గరికి రాగానే, అమ్మగారు ఎలా ఉన్నారు? అయినా నా రమణమ్మ ఈ ఇంటికి యువరాణిలా ఉండడమేంటి? అందరిళ్లలో పాచి పనులు చేస్తుంది కదా. ఏం చెప్పమంటావు వేణు, నీ భార్య ఎన్నో పాపాలను చేసి చివరికి హర్షన్ పెళ్లి చేసుకుంది. ఇలాంటి ఆడది ఎవ్వరికి పుట్టద్దు వేణు, నువ్వు దీన్ని మర్చిపో. నీ బిడ్డ గురించి నువ్వు ఆలోచించు. టైం వచ్చినప్పుడు నేను తప్పకుండా పిలుస్తాను వేణు. ఇక ఆట ఆరంభమైంది రమణమ్మ, ఇక నువ్వు నా గుప్పెట్లో ఉన్నావు. ఎన్ని రోజులు వేణు గురించి అడిగినప్పుడల్లా నాకు తెలీదు అని సింపుల్గా చెప్పేదాన్ని కదా. ఇక నీతో ఒక ఆట ఆరంభమైంది, ఇక నీకు చుక్కలు చూపిస్తాను అనుకుంటూ చిత్రవతి నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.